తెలంగాణ ఇంటర్ సిలబస్లో మార్పులు, విద్యార్థులకు తగ్గనున్న తలనొప్పి. తెలంగాణ ఇంటర్మీడియట్ సిలబస్లో మార్పులు రానున్నాయి. ఇన్ని రోజులు విద్యార్థులు తలనొప్పిగా ఫీల్ అయ్యే సిలబస్లో మార్పులు చేసి తగ్గించనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి తెలంగాణ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సిలబస్లో మార్పులు చేయనుంది. సిలబస్ సవరణ చేపడుతుంది. మ్యాథ్స్, కెమిస్ట్రీ కొన్ని సబ్జెక్టులలో మార్పులు చేస్తారు. దీంతో విద్యార్థులకు కాస్త భారం తగ్గనుంది. ఇంటర్లో మ్యాథ్స్ ఏ, మ్యాథ్స్ బి ఈ పేపర్లు డెబ్బై ఐదు మార్కుల చొప్పున జరుగుతున్నాయి. అయితే వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి థియరీ పరీక్షను అరవై మార్కులకు కుదిస్తారు. మిగిలిన పదిహేను మార్కులు ఇంటర్నల్స్ కేటాయిస్తారు. కాలేజీ చేతిలో పదిహేను మార్కులు ఉంటాయి. విద్యార్థుల సామర్థ్యం, ప్రాజెక్టులు, అటెండెన్స్ లాంటి అంశాలను పరిగణలోకి తీసుకొని మార్కులు వేస్తారు. ఫస్ట్ ఇయర్ వారికి కూడా ఇంటర్నల్స్ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం మ్యాథ్స్ బిలో ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నట్టు బోర్డు గుర్తించింది. దీంతో ఇంటర్ బోర్డు మ్యాథ్స్ బి పాఠ్యపుస్తకంలోని కొన్ని కఠినమైన చాప్టర్లను మ్యాథ్స్ ఏలోకి మార్చనుంది. ఈ మార్పులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వస్తాయి. ఎంఈసీ విద్యార్థులకు గణితం పేపర్కు మొత్తం మార్కులు నూట యాభై నుంచి వందకి తగ్గించారు. ఎంపీసీ, ఎంఈసీ విద్యార్థులకు మ్యాథ్స్ పేపర్ ఒకేలా ఉంది. రెండు పేపర్లకు నూట యాభై మార్కులను శాతంగా తీసుకొని వంద మార్కులకు కుదించారు. ఎంపీసీ, ఎంఈసీ విద్యార్థులకు వేర్వేరుగా ప్రశ్నాపత్రాలు రూపొందిస్తారు. సైన్స్ కోర్సుల్లో కూడా ఇరవై నుంచి ముప్పై శాతం సిలబస్ తగ్గనుంది. అంతేకాకుండా వచ్చే విద్యా సంవత్సరం నుంచి అకౌంటెన్సీ, కామర్సు, ఎకనామిక్స్, ఎంసీఈ ఈ అనే కొత్త కోర్సు ప్రవేశపెడతారు. స్మార్ట్ ఫోన్తో స్కాన్ చేసినప్పుడు సబ్జెక్ట్ అందించేలా పాఠ్యపుస్తకాలపై క్విక్ రెస్పాన్స్ అంటే క్యూఆర్ కోడ్ను ముద్రించాలని బోర్డు నిర్ణయించింది. సవరించిన సిలబస్ ఆధారంగా తెలుగు అకాడమీ పాఠ్యపుస్తకాలను సిద్ధం చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ రెండో వారం నాటికి కొత్త పుస్తకాలను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు భావిస్తారు. దీనివల్ల వేసవి సెలవుల్లో కొత్త సిలబస్పై లెక్చరర్ల శిక్షణ కార్యక్రమాన్ని బోర్డు కళాశాలలు నిర్వహించగలుగుతాయి. పాఠ్యపుస్తకాల అనువాదాలు ఒకేసారి జరుగుతున్నాయి. గతంలో ఉర్దూ మీడియం పుస్తకాలు ఇంగ్లీష్ మీడియం ఎడిషన్ల తర్వాత ఒక సంవత్సరం అనంతరం విడుదలయ్యాయి. కానీ ఈసారి రెండు పుస్తకాలు ఒకేసారి ముద్రిస్తారు. కాగిత నాణ్యతను కూడా పెంచుతారు. ఈ విధంగా ఇంటర్మీడియట్లో చాలా మార్పులు అయితే జరగనున్నాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అయితే ముఖ్యంగా అరవై మార్కులను కుదించి థియరీ ఫిఫ్టీన్ మార్క్స్, ప్రాక్టికల్స్ తీసుకొస్తారట. ఇది ముఖ్యమైనది.